నమస్తే అండి. చాలామంది దాతలు మాకు సహాయం, మమ్మల్ని నమ్మి మా వీడియో చూసి సహాయం చేసిన ప్రతి ఒక్క దాతకు మా Gratefulhead Seva Foundation and Bhavani Foundation తరపున ధన్యవాదాలు.
Thank you అందరికి.
ఇలాంటి సేవలు మేము ఇంకా మరి ముందు చేయాలని కోరుకుంటున్నాము.
Thank you అందరికి.
మీ సపోర్ట్ మాకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. Thank you so much.
Thank you అందరికీ, thank you అందరికీ thank you.
Thank you అందరికి.
ఒక ఫోటో కూడా తీసి
మొత్తం చేస్తారు.
విషయం చెప్తుంది.
డాడీకి పట్టీలు ఇచ్చినందుకు చాలా చాలా thank you. Daddy నడుస్తూ ఉన్నందుకు చాలా అందం ఆనందం ఉంది. అందరికీ చాలా చాలా thank you. నమస్కారం. Good morning good morning. మా డాడీ నడవాలి,
చాలా హ్యాపీగా ఉందండి.
చాలా హ్యాపీ ఉంది. మా daddy నడవాలి.
Thank you all of you.
Thank you.
Right.
నమస్తే అండి. అన్నపూర్ణ మేడం, ఉమా మేడం మేము పెట్టిన వీడియో స్పందించి పవన్ గారికి హెల్ప్ చేయడం జరిగింది. Venkanna Bhavani foundation and Gratefulhead Seva Foundation ఆధ్వర్యంలో కొలబరేట్ అయ్యి మేము ఇక్కడ నిజామాబాద్ వచ్చి పవన్ గారు దాదాపు మూడు సంవత్సరాల నుంచి బెడ్ మీద ఉన్నాడు. పెయింటింగ్ చేస్తూ దురదృష్టవశాత్తు బిల్డింగ్ పై నుంచి కింద పడ్డాడు. నేను ఒక పేపర్ ఆర్టికల్లో చూసి స్పందించి తనకు ఆర్థిక సహాయం గ్రాసరీకి ఒకప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ చేశాను. తర్వాత తను మళ్ళీ అన్నా నాకేదన్నా నాకు కాళ్ళ గురించి ఇది చెయ్యన్నా అని చెప్పేసి దాదాపు వన్ ఇయర్ నుంచి నన్ను ఫాలోఅప్ చేస్తున్నాడు. మా దగ్గర అంత ఆర్థిక సహాయం లేదు, కానీ తనకు చెయ్యాలని ఉంది. ఎలా చేయాలని ఆలోచించి సరే ఒక వీడియో చేశాం. చేసి స్టేటస్ పెట్టుకొని మా వంతు సహకారం మా ఫ్రెండ్స్ అందరు స్టేటస్ పెట్టుకుంటే తనకు ఇప్పుడు ఇక్కడ thirty thousand worth of legs clips అనేది వచ్చినాయండి. Thank you so much. దాతలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. Thank you so much.
అటు సైడ్ మళ్ళీ రాదు. ఇంకా ఇంకా ఇంకా
ఇంకా జరగదు. ఉన్నది. నాకు సాయం చేసిన అందరికీ చాలా చాలా thank you.
ఇది చాలా మందికి అవేర్నెస్ తెలియాలి.
అవును.
ఎలా ఉన్నా
మా డాడీకి పట్టీలు ఇచ్చినందుకు చాలా చాలా thank you. మా డాడీకి పట్టీలు తయారు చేసిన ఎవరు ఎవరు తయారు చేసినా కానీ వాళ్ళందరికీ చాలా చాలా thank you. సాయం చేసిన వాళ్ళందరికీ చాలా thanks.
Very good.
ఇప్పుడు ఈ లెగ్ పెట్టు, రైట్ లెగ్ పెట్టు పవన్, రైట్ లెగ్ పెట్టు. రైట్, ఓకే.
వెరీ గుడ్. ఈ కాలు పెట్టు.
మళ్ళీ ఇప్పుడు లెఫ్ట్. Right, okay.
Super. ఇప్పుడు ఈ కాలు పెట్టు.
ఇంకోటి.
వెరీ గుడ్, అంతే.
అంతే.
వెరీ గుడ్, రైట్. అది
అది ఇప్పుడు మళ్ళీ రైట్ పెట్టు, కొంచెం పైకి చూడు.
పైకి స్ట్రైట్ స్ట్రైట్ కూడా అది. అంటే నడవక చాలా రోజులు అయింది కాబట్టి అది కొంచెం మీకు ఇబ్బంది అనిపిస్తుంది.
అంతే.
సూపర్, ఓకే,
చాలే,
చాలు.
చాలు, డ్రాప్ చేయండి
బెడ్ మీద
బెడ్ మీద
బెడ్ మీదకి మెల్లగా
మెల్లె మెల్లె
మెల్లగా.
కొంచెం.
నేను వస్తున్నా, అట్లా మళ్ళీ పట్టు.